హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు ఒక మంచి టాపిక్ అండి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకి the best అనమాట. అదేనండి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. స్మెల్ లేకుండా, పురుగులు రాకుండా ఎలాంటి టిప్స్ అనేవి యూజ్ చేయాలి, ఎలా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోనే చాలా ఈజీగా ఈ కంపోస్ట్ని అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ కంపోస్ట్ మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి కూడా చాలా బాగా పనిచేస్తుంది కదండి, అందరికీ తెలిసే ఉంటుంది. మనం కొత్తగా సీడ్స్ పెట్టినా లేదంటే కొత్తగా మొక్కలు వేసినా కానీ ఈ కంపోస్ట్ అనేది ఒక గుప్పుడు కనుక వేసుకుంటే మొక్క అనేది హెల్తీగా పెరుగుతూ ఉంటుంది కదండి. దీన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ముందుగా దీనికి కావాల్సినది మనం పడేసే వస్తువులే కదండి. కిచెన్ వేస్ట్కి సంబంధించిన అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. కూరగాయల తుక్కు, అలాగే ఎగ్ షెల్స్ ఉంటాయి కదండి, ఎగ్ షెల్స్ పౌడర్ చేసి ఇవ్వచ్చు. కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, కాఫీ పౌడర్ని మనం యూజ్ చేసిన కాఫీ పౌడర్ని క్లీన్ చేసేసుకుని అది కూడా వేసుకోవచ్చండి. The best result వస్తుంది అనమాట. అలాగే మీ దగ్గర కూరగాయల తుక్కుతో పాటు పండ్లు కుళ్ళిపోయినవి ఉంటాయి కదండి, వాటిని కూడా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మనం పడేస్తూ ఉంటాం కదా, ఇలా కంపోస్ట్ అనేది చేసుకోవడం వల్ల మొక్కలకి చాలా చాలా హెల్ప్ అవుతే అవుతుంది కదండి. ఒకే రోజు మనకి ఇంత అయితే రాదు కదా, దాన్ని మనం ఏం చేయాలో కూడా అనేది చెప్తానండి. ఇప్పుడు కింద ఒక లేయర్ మట్టి అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక లేయర్ కిచెన్ వేస్ట్ అయితే వేసుకుంటున్నామండి. ఆ తర్వాత మనం మళ్ళీ ఒక లేయర్ పాటు మట్టిని అయితే వేసుకుంటున్నాం. మళ్ళీ ఏదైతే కూరగాయలు తుక్కుందో మళ్ళీ వేసుకుంటున్నాం చూసారు కదా. ఇప్పుడు ఎగ్షెల్ని పౌడర్ కింద చేసుకున్నామండి, అది కూడా వేసేసుకుంటున్నాం అనమాట. ఎగ్షెల్స్ అనేవి చాలా బాగా పనిచేస్తాయండి మొక్కలకి, కాల్షియం అనేది చాలా బాగా అందుతుంది అనమాట. టీ పౌడర్ కూడా ఉంటే వేసుకోండి, అదే యూజ్ చేసిన టీ పౌడర్ అనమాట. మొక్క ఆకులు అనేవి హెల్తీగా రావడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఎందుకంటే ఒకే రోజు కూరగాయల తుక్కు అయితే రాదు కదండి, అలా మనం కంటిన్యూగా వేసుకోవచ్చు అనమాట. మనం ఈ పాట్ ఏదైతే ఉందో అదంతా నిండిపోయే వరకు కూడా మనం ఇలా వేసుకుంటూనే ఉండొచ్చండి. మీ దగ్గర గార్డెనింగ్ సాయిల్ అనేది మిగిలిన పాట్స్లో అయితే ఉందన్నమాట, అది కూడా నేను యూజ్ చేసేస్తున్నానండి. ఇలా ఒక లేయర్ పాట్ అయితే వేసేసుకోవాలన్నమాట. అలాగే ఇందులోకి మనం మొక్కల్లో కలుపు తీసేస్తూ ఉంటాం కదండి, ఆ గడ్డిని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం పాట్ అనేది నిండిపోయే వరకు కూడా వేసుకోవాలి అండి. ఇలా వేసుకున్న తర్వాత మీ ఇంట్లో పుల్లటి మజ్జిగ కనుక ఉంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. The best fertiliser కింద యూజ్ చేస్తూ ఉంటాం కదండి. పుల్లటి మజ్జిగ అనేది మొక్కలకి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా పుల్లటి మజ్జిగను అనేది స్ప్రే చేసుకోవచ్చు.
అలాగే పురుగులు అవి రాకుండా ఏంటంటే వేప పిండిని యూస్ చేసుకోవచ్చండి. వీడియో అనేది స్కిప్ చేసేసినట్టున్నాను, వీడియో అనేది లేదనమాట. వేపపిండి కూడా వేసానండి నేను. ఇలా వేసిన తర్వాత దీని నిండుగా కూడా మట్టి అనేది మొత్తం వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకుని ఒక పక్కన అయితే కొంచెం వాటర్ అనేది చల్లుకుని ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా నెల రోజుల పాటు అలానే ఉంచేసుకోవాలండి. మీకు సాయిల్ ఏదన్నా డ్రై అయిపోయింది అనిపిస్తే కొంచెం వాటర్ అనేది పైన చల్లుకుంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.